Straight on open.
भैया तुम्हें नजीक हो भैया।
भी हमारे भाई आओ आओ शमशीर
అస్సలం అయికం అందరికీ నమస్కారము. జై హింద్, జై భారత్. నా పేరు S Mohammed Roshan, నేను Social Democratic Party of India SDPI Chittoor జిల్లా జనరల్ సెక్రటరీ. ఈరోజు ఈ వేడుకలు నిర్వహించడానికి గల ముఖ్య కారణము, SDPI పార్టీ కేరళలో స్థానిక ఎన్నిక ఎన్నికల్లో మొత్తం కేరళ రాష్ట్ర వ్యాప్తంగా నూట రెండు స్థానాల్లో గెలుచుకుంది. ఆ సందర్భంగా వేడుకలు చేసుకుంటూ ప్రజలు SDPI పార్టీ యొక్క ని- నిరంతర సేవను గుర్తించి ప్రజలు ఇచ్చినటువంటి తీర్పును ఈరోజు మనమంతా చూస్తూ ఉన్నాము. Social Democratic Social Democratic Party of India ఎస్డిపిఐని రానున్న రోజుల్లో ప్రజలంతా దేశవ్యాప్తంగా ఆదరిస్తారని, మరింత ఆ, బలాన్ని చేకూరుస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అదేవిధంగా కేరళ రాష్ట్రంలో ఏదైతే మా నాయకులు గెలుపొందారో వాళ్ళకి మా యొక్క ఆ, అభినందనలు తెలియజేస్తున్నాము మా యొక్క శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. అస్సలం అయికం వరహమతుల్లాహి వబర్కాతు.
జిందాబాద్ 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 జిందాబాద్.
SDPI జిందాబాద్.